హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ సింపుల్ KFC style chicken popcorn ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక బౌల్లో సాల్ట్ వాటర్ వేసుకొని అందులో చికెన్ పీసెస్ వేసుకొని ఒక 15 నిమిషాలు బాగా ఊరనివ్వాలి. బాగా ఊరిన తర్వాత ఆ పీసెస్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, మిరియాల పౌడర్, గరం మసాలా, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి, చేత్తో కూడా కలుపుకోవచ్చు. బాగా మిక్స్ అవనివ్వాలి. బాగా మిక్స్ అయిన తర్వాత అందులో కొంచెం పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఒక 15 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం మైదా, కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో గరం మసాలా పౌడర్, సాల్ట్, మిరియాల పౌడర్, కారం వేసుకొని పౌడర్ బాగా కలుపుకోవాలి. బాగా మొత్తం మిక్స్ అయ్యేలా చేత్తో కలుపుకోవాలి. అందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ సోడా కాదండి, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఆ పౌడర్ పక్కన పెట్టుకోవాలి. ఆ పౌడర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐస్ వాటర్లో ఐస్ ముక్కలు వేసుకొని ఫస్ట్గా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని పౌడర్లో వేసుకోవాలి. ఆ పౌడర్ బాగా పట్టించాలి. ఆ పీసెస్కి బాగా కలుపుకోవాలి. ఆ పౌడర్ బాగా కలుపుకొని ఆ పౌడర్లో బాగా మునిగిన తర్వాత ఇందాక మనం పెట్టుకున్న కోల్డ్ వాటర్లో, చల్లటి నీళ్ళలో ఐస్ క్యూబ్స్ వేసుకున్న వాటర్లో ఒకసారి ముంచుకొని తీసుకోవాలి. ఆ ముక్కల్ని తీసుకొని మళ్ళీ మనం ఇందాక పెట్టుకున్న ఆ పౌడర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా ముక్క పట్టనివ్వాలి. పౌడర్ బాగా పట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. లేకపోతే నూనె బాగా మరగకపోతే బాగా రావు. ఒక్కొక్కటి వేసుకోవాలి. వెంటనే కలిపేయకూడదు. వెంటనే కలిపేస్తే బాగా రావు. కాబట్టి కాసేపు ఆగి కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి బాగా ఫ్రై చూసారా ఎంత టెంప్టింగ్గా ఎంత బాగున్నాయో. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి KFC style chicken popcorn. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్లో అయితే టిష్యూస్ బాగా ఆయిల్ పీలుస్తాయి కాబట్టి అందులోకి తీసుకోవాలి. చూసారు ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా చాలా బాగున్నాయండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయడమే. చూసారు ఎంతో tasty simple KFC style chicken popcorn చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ వీడియో నచ్చితే. Thank you.